అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ జాప్యంతో ఐఆర్ ప్రకటన. 2022 నుంచి కూడా సరెండర్ లీవ్ల బకాయిలు, పెండింగ్ బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లింపులు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఆర్సీ జాప్యంతో మధ్యంతర భృతి ప్రకటించాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. 12వ పీఆర్సీ ప్రకటనలో ఆలస్యం అవుతున్నందున తక్షణమే 30%తో మధ్యంతర భృతిని ప్రకటించాలని చెప్పేసి ఎస్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు, ఫ్యాప్టో చైర్మన్ లంకలపల్లి సాయి శ్రీనివాస్ డిమాండ్ చేశారండి. మధ్యంతర భృతిని ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా ప్రకటించాలని డిమాండ్ చేశారు. అమలాపురంలోని ఎస్టీయూ భవన్లో జిల్లా శాఖ అధ్యక్షుడు పోతంశెట్టి దొరబాబు అధ్యక్షతన ఆదివారం జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. తొలుత సీతారాం ఏచూరి, చెరుకూరి రామోజీరావు తదితరులు మృతికి సంతాపం తెలిపి నివాళులర్పించారు. సంఘం కార్యకలాపాల వార్షిక నివేదికను జిల్లా ప్రధాన కార్యదర్శి సరిదే సత్యపల్లంరాజు ప్రవేశపెట్టారు. ఎస్టీయూ అభయ్ నివేదికను ఆర్కేఆర్ ప్రసాద్, ఉపాధ్యాయవాణి నివేదికను కన్వీనర్ చిక్కం మైనర్ బాబు ప్రవేశపెట్టారు. అనంతరం ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షుడు సాయి శ్రీనివాస్ మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నింటినీ కూడా వెంటనే చెల్లించాలని, సిపిఎస్ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి 2 డిఏ ఎరియర్లు చెల్లించాలని, 2022 నుంచి కూడా పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ల బకాయిలన్నీ కూడా చెల్లింపులకు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో తదుపరి ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించడం జరిగిందండి. సో ఈ విధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ సమస్యలన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం కృషి చేయాలి. సో అలాగే మండల పరిషత్ పాఠశాలలో పనిచేస్తూ ఆకస్మికంగా మృతి చెందిన గోరుగంత శ్రీనివాస సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులకు ఎస్టీయూ అభయ్ స్కీమ్ ద్వారా 2 లక్షల చెక్కును కూడా అందజేయడం జరిగిందండి. సో కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా క్లియర్ అవ్వాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో సాధ్యమైనంత త్వరలోనే ప్రభుత్వం వీరందరికీ కూడా ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా పెండింగ్ బకాయిలను చెల్లించాలి. Thank you.